నారా లోకేష్ ఆరోగ్య రక్ష పేరుతో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ నెల ఇరవై రెండు నుంచి ఆరోగ్య కేంద్రాల ద్వారా నియోజకవర్గంలోని గ్రామీణ ప్రాంత ప్రజలకు వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించనున్నట్లు తెలిపారు. ప్రజలకు ఆరోగ్యంపై అవగాహన కల్పిస్తామని వివరించారు.
చాలామంది ప్రజలకి ముందస్తుగా వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలా, అప్పుడప్పుడు ఓ సంవత్సరానికో రెండేళ్లకో మనం ఏదైతే హెల్త్ చెకప్ చేయించుకోవాలా అన్న ఆలోచనలే కొంతమంది. లేదు ఆలోచన ఉన్నా అవగాహన ఉన్నా ఆర్థిక పరిస్థితి సహకరించక చాలామంది ఈ యొక్క వ్యాధి నిర్ధారణ పరీక్షల జోలికి వెళ్ళరు. ఆ ఉద్దేశంతో వ్యాధి నిర్ధారణ పరీక్షలకి శ్రీకారం చుట్టాం. వీటన్నిటినీ కూడా గుర్తించి జబ్బులు నిర్ధారణ అయితే ఒకవేళ ఆరోగ్యశ్రీకి అర్హులు కాని వ్యక్తులుంటే, వారు ఆర్థికంగా పేదవాళ్ళు అయి ఉంటే, సామాన్య కుటుంబాలు అయి ఉంటే అటు దాతలతో, స్నేహితులతో, డాక్టర్లతో మాట్లాడి వారికి ఉచితంగా వైద్యం అందించే కార్యక్రమం.